పత్రికా విలేకరులందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఈరోజు ఈ సమావేశము ఏర్పడటకు ముఖ్య కారణము జగనన్న కాలనీలో రైతుల నుంచి దాదాపుగా అరవై ఐదు రైతుల దగ్గర నుండి దాదాపుగా యాభై మంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఏదో లాలూచి పడాలని చెప్పి మన ఎమ్మెల్యే పార్థసారథి గారు చెప్పడం జరిగింది. గత పదహైదు రోజుల నుండి మన ఎమ్మెల్యే గారు ఢిల్లీ ప్రచారం పోయి ఢిల్లీలో ఏదో ఎలక్షన్ అని చెప్పి ప్రచారం పోయినాడు. ప్రచారం పోయి వచ్చిన తర్వాత వస్తూ వస్తూ ఏదో కర్నూలులో దిగితే మేమేమనుకున్నాము, కర్నూలు లెటర్ ప్యాడ్ ఇస్తే అతను లెటర్ ప్యాడే ఏదో రిప్రజెంటేటివ్ ఇస్తే ఏదో ఆదోనికి సమ్మర్ వస్తుంది, ఏదో నీళ్ళు అడుగుతాడు, తర్వాత ఆదోనికి రోడ్లు అడుగుతాడు, ఆదోని ప్రజలు ఇబ్బంది పడుతున్నారు సమ్మర్ వస్తే, కనీసం నీళ్ళు ఎలా పల్లెటూరు నీళ్ళు అది మాట్లాడతారు మేము అనుకున్నాం తప్పితే మళ్ళీ ఏం చేశాడు అతని గత ఎనిమిది నెలల నుండి ఏమైతే ఈ భూ కబ్జా, ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద అభాండాలు చేయడము అవి తీసుకోపోయి కలెక్టర్ గారికి ఏమి ఇచ్చాడు, దాదాపుగా యాభై మంది పేర్లు ఇచ్చాడు. కనీసం ఆ యాభై మంది పేర్లు ఇచ్చేటప్పుడు కనీసం వాళ్ళు దీంట్లో ఉన్నారా లేదా, వాళ్ళు ఎటువంటి వ్యక్తులు, కనీసం వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమి, గతంలో వాళ్ళు ఏమైనా పొరపాట్లు చేసినారా అనేది ఒకసారి ఆలోచన చేయాలి ఎమ్మెల్యే కూడా. ఎందుకంటే ఈరోజు అరవై ఐదు మంది రైతుల్ని నువ్వు సరే వాళ్ళని ఎన్నికేసుకొస్తున్నావు, మరి రైతులు కూడా నువ్వు పిలుచుకోపోయి కలెక్టర్ దగ్గర ఆ అరవై ఐదు మంది రైతులు ఫలానా వ్యక్తులకి మా నుండి ఇంత అమౌంట్ ముట్టింది అని ఎందుకు కానీ చెప్పిక్కలేకపోతున్నావు. ఒకసారి ఎందుకు ఆలోచన చేయండి. గవర్నమెంట్ నీవే, ఎమ్మెల్యే నీవే, కలెక్టర్ మీ వాళ్ళే. అంటే కలెక్టర్ మన వాళ్ళంటే ప్రజల నుంచి ఉద్దేశం నుంచి కలెక్టర్ అటువంటి వ్యక్తికి నువ్వు ఎందుకు కానీ రైతులు పిలుచుకోపోలే. ఈ ప్రధానం జరుగుతూ ఎనిమిది నెలలు అయింది. ఇది ఎమ్మెల్యే గారు గెలిచి ఎనిమిది నెలలు అయింది. మరి ఎనిమిది నెలల్లో మరి ఏ ఒక్క రోజైనా కానీ ఒక రైతును పిలుచుకుపోయి కలెక్టర్ దగ్గర పోయి ఎందుకు కానీ ఈ మేము ఎవరి దగ్గర కూర్చున్నామో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఉన్నాం, ఎవరికి సంబంధం లేని వాళ్ళంతా ఇక్కడ ఉన్న వాళ్ళంతా పేరుతో సహా మీరు ఇచ్చారు ఎమ్మెల్యే గారు. మరి మాకు ఇటువంటి ఏ సంబంధం లేదు దాంట్లో. మరి ఒకసారి ఎమ్మెల్యే కూడా ఇచ్చేటప్పుడు ఆలోచన చేయాలి. మళ్ళీ ఈరోజు ఆధారం లేని ఎమ్మెల్యే గారు ప్రజలు తీసుకోవాలని చూస్తున్నారు, ప్రజలు కూడా నమ్మేటట్లు లేడు. ఎందుకంటే గత ఎనిమిది నెలల నుండి చూస్తున్నాం మన ఎమ్మెల్యే గారి యొక్క ప్రవర్తన, ఎమ్మెల్యే గారు ఏం స్టేట్మెంట్ ఇస్తారు, ఎమ్మెల్యే గారు ఎక్కడ ప్రజలకు ఏం చెప్తారు అని ప్రజలు ఎవరు ఎనిమిది నెలల నుండి ఎవరు నమ్మంలే. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి ఎమ్మెల్యే కూడా.
ఎనిమిది నెలలు ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు ఏ మీటింగ్లో అన్నా పోని, ఎక్కడన్నా పోని, ఇదే భూ కబ్జా, ఇదే దున్నాలంటారు, దండ అంటారు, ఏదేదో ఇష్టానుసారం అతని నోటికి ఏమొస్తే అది మాట్లాడుకుంటూ పోతున్నాడు. నిన్న కూడా చూసినాం, బీజేపీ సంబరాలు ఎవరైనా చేసుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళ పార్టీ గెలిచింది కాబట్టి ఢిల్లీలో. కాబట్టి ఎవరైనా ఏ పార్టీ అయినా కానీ గెలిచిన తర్వాత సంబరాలు చేసుకుంటారు. సంబరాలు చేసుకునేటప్పుడు ఆ స్పీచ్ పబ్లిక్ మీటింగ్ లో చెప్పినాడు అది కొన్ని విషయాలు చెప్తే వాళ్ళ ప్రభుత్వం గురించి చెప్పాలా, మోదీ ఇట్లా చేసినా అట్లా చేసినాడు, ఇంకా చేస్తాడు, ఢిల్లీని ఇంప్రూవ్ చేస్తాడు, ఏదో ఇరవై ఏడు ఏళ్ళ తర్వాత మాకు అధికారం ఇచ్చారు, వాళ్ళలో లేని క్యాపిటల్ని ఢిల్లీని చేస్తానని చెప్పి చెప్పుకుంటూ పోలు తప్పితే మళ్ళా దాంట్లో ఏం చెప్పినాడు, ఆదోని విషయానికి వస్తూ ఆదోని గుండాలంట, ఆదోని కబ్జాలంట. చూడండి, సంబంధమైన విషయం, ఏ సందర్భం వచ్చినా ఏమొచ్చినా ఒక కబ్జా తప్పితే ఏమి మాట్లాడడం లేదు ఎమ్మెల్యే గారు. కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి ఎమ్మెల్యే గారు కూడా. ఎందుకంటే మాట్లాడేటప్పుడు సరైన పద్ధతిలో మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే ఈరోజు కొంతమంది మా వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్లు అయితేనేమి, మండల నాయకులు అయితేనేమి ఈ ప్రెస్ మీట్లలో ఇవ్వడం జరగడం జరుగుతుంది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే గారు కూడా ఇటువంటివి చేస్తే, అంటే కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇస్తే వాళ్ళు ఏదో భయపడతారు, రేపు ప్రెస్ మీట్లు రారు, నన్ను ప్రశ్నించరు అనే ధోరణిలో ఉన్నట్లుంది ఆ ఐడియా. కానీ మేము అటువంటి కాదు, ఈ రోజు నుండి మేము ఇంకా ఎక్కువ చేస్తాం. మీ యొక్క అవినీతి కార్యక్రమాలు ఏమైతే ఉన్నాయో ప్రజలు తీసుకుపోతాం, మేము కూడా తీసుకుపోతాం. మేమేమనుకున్నాము, సరే ప్రజలు నిన్ను గౌరవించారు, ప్రజలు నీకు ఓట్లు వేసినారు, నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించినారు, నువ్వు ప్రజలకి సమాధానం చెప్పుకుంటూ ప్రజలకి అభివృద్ధి చేస్తూ పోతామని చెప్పి మేము అనుకున్నాం ఎనిమిదేళ్ళ నుండి. మరి ఎనిమిదేళ్ల నుండి వైఎస్ఆర్ పార్టీ మీద మీరు అబండాలు చేయడం తప్పితే వేరే ఏ కార్యక్రమం చేయడం లే. మళ్ళీ ఇప్పటి నుండి మేము కూడా ఇందులో మేము కూడా ప్రజలే పోలే, మా వైఎస్ఆర్ పార్టీ తరపున నుండి ఏదో గవర్నమెంట్ కొత్తగా వచ్చింది, వాళ్ళు ఇంకా వన్ ఇయర్ టైం ఇవ్వాలనుకున్నాం, వాళ్ళు ఏదో పథకాలు ఇస్తారు, అది ఇస్తారు, ప్రజలకు మేలు చేస్తారని చెప్పి మేము కూడా అనుకుంటున్నాం తప్పితే మళ్ళీ ఈ రోజు కూడా ఎమ్మెల్యే గారు మా మీద అంటే వైఎస్ఆర్ పార్టీ పేరు మీద అబండాలు చేస్తూ మరి ప్రజల్లోకి తీసుకోవాలని చూస్తున్నాడు. ఇంకా మేము కూడా సహించము ఇవన్నీ. ఎందుకంటే గతంలో కూడా ఇటువంటి ఎన్నో ఆరోపణలు చేశారు, అయినా కానీ ఖండించలేదండి. కానీ ఈ రోజు వ్యక్తిగతంగా ఒక పర్సనల్ పేర్లు పెట్టి ఏ సంబంధం లేని వాళ్ళని ఈరోజు ఇన్వాల్వ్ చేస్తూ ప్రజలకు అంటే తప్పుడు మెసేజ్ ఇస్తూ అటువంటి వ్యక్తులు కాదని చెప్పి ప్రజలు కూడా తెలుసు. ఈ రోజు నిన్న ఇచ్చినంత మాత్రం, నువ్వు చెప్పినంత మాత్రం మమ్మల్ని ప్రజలు నమ్మడంలే. ప్రజలే నాకు ఫోన్ చేస్తున్నారు, ఏం సార్ ఏం రెడ్డి గారు మీ పేరు ఇచ్చారు, మీ పేరు ఇచ్చారు, మేమేం చెప్పలేకపోతున్నాం. ఇప్పుడు ఏమని చెప్తే మరి ఏం చెప్పాలి, మరి ఎమ్మెల్యే తిట్టాలి, మరి మేము ఆ ఎమ్మెల్యే ఇట్లా చేస్తాడని చెప్పి. కాబట్టి మేము ప్రజలు ఆలోచన చేస్తున్నారు ఇవన్నీ. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఎమ్మెల్యే కూడా రాబో కాలంలో అభివృద్ధి అనేది ఆలోచన చేయండి. ఇప్పుడు నేను చెప్పినాడు మాట్లాడుతూ ఎనిమిది నెలల రిలీజ్ అంట. ఏం రిలీజ్ అది?
ట్రైలర్ ఇప్పుడు ఎనిమిది నెలల ట్రైలర్ చూశారు జనమంతా ఆదరణ జనము. ఎనిమిది నెలల ట్రైలర్లో నీ సినిమా ఫ్లాప్ అయింది. ఎనిమిది నెలల ట్రైలర్లోనే నీ సినిమా ఫ్లాప్ అయింది. ఇంకా నాలుగేళ్ళు హిట్ కావు నువ్వు, ఇంకా నాలుగేళ్ళలో నువ్వు హిట్ కావు. ఎందుకంటే సినిమా ట్రైలర్ చూస్తే జనం చెప్తారు అప్పుడే. ఇప్పుడు ట్రైలర్ చూసారే జనం చెప్తారు సినిమా హిట్ అవుతుందా హిట్ కాదా అనేది కామెంట్స్ వస్తాయి అప్పుడే. ఈ ఎనిమిది నెలలు నువ్వు ఏమైతే ట్రైలర్ ఇచ్చినావో అంటే భూ కబ్జాలు అయితేనేమి, తర్వాత రైస్ దోపిడీ అయితేనేమి, తర్వాత గర్ల్స్ దోపిడీ అయితేనేమి, ఇవన్నీ చూసినారు. ఎనిమిది నెలలు చూసినారు. ఆ ఎనిమిది నెలల్లో నీ ట్రైలర్ ఫెయిల్ అయిపోయింది ప్రజలు కూడా. ఇంకా రాబో నాలుగు నాలుగేళ్లలో నీ సినిమా హిట్ కాదు, ఇది తెలిసిపోయింది ప్రజలు కూడా. ఏమన్నా నువ్వు మాట్లాడాల్సింది తప్పితే నువ్వు ఏం చేయని తెలుగు అర్థమైంది. కాబట్టి దృష్టిలో పెట్టుకొని నువ్వు మేము మాట్లాడాలంటే నీకంటే ఎక్కువ మాట్లాడతాం మేము. ఎందుకంటే దేవుడు నీకు ఇచ్చాడు, మాట్లాడే స్వభావం ఇచ్చాడు, తెలివి ఇచ్చాడు, మంచి పద్ధతిలో నువ్వు మాట్లాడతావు. దాన్ని ప్రజల మీద దృష్టి పెట్టుకొని అభివృద్ధి మీద దృష్టి పెట్టుకొని మాట్లాడాల్సి వస్తే ఈరోజు ఏమున్నా Y S R party, Y S R party, Y S R party. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబో రోజుల్లో మేము కూడా మీకు సహకరిస్తాం. ఈ రోజు ఎవరైతే అరవై ఐదు మంది రైతులు ఉన్నారో వాళ్ళు బిల్లంపేయండి, మేము యాభై మంది మేము వైఎస్ఆర్ పార్టీ నుండి బీజేపీ పోయిన ఇప్పుడు అతని పక్కలో ఉన్నాడు అతను కూడా. అతను ఇప్పుడు అతని చరిత్ర అంతా తెలుసు. ఇప్పుడు ఎవరైతే మా వైఎస్ఆర్ కౌన్సిలర్ గెలిచి బీజేపీలో పోయినారో అతని పక్కలోనే ఉన్నారు. వాళ్ళ పేరే వచ్చింది బయటికి, మా పేర్లు ఎవరు రాలే. నిజమే ఎమ్మెల్యే తెలుసాలి కదా. ఇప్పుడు ఇప్పుడు మేమేం చెప్తాం, ఆ రైతులు బిల్లు పంపించుకోమండి. ఇప్పుడు మేము వస్తామని చెప్తున్నాం, అదే చెప్పేది. ఇప్పుడు అరవై ఐదు మంది రైతులు ఎవరైతే ఉన్నారో మేము వస్తాం. ఆ మా వైఎస్ఆర్ పేరు నుండి బీజేపీకి ఏవైతే కౌన్సిలర్ పోయినా అది కూడా బిల్లు పంపిద్దాం. అది కూడా మేము సమక్షంలో ఆ రైతులు ఏ రైతు ఎవరికి ఇచ్చారు అయిపోయి కదా, ఇది విచారణ అయిపోయి కదా ఇది. ఇప్పుడు ప్రజల కంటే విచారణ ఎవరు ఉండరు. చట్టాలు ఉంటాయి, పోతాయి, వస్తాయి, ఆ టైం పడుతుంది. ఈ ప్రజల మధ్య పాలన ఇప్పుడు ఏమంటే నువ్వేమంటావు, ప్రజల్లోనే నేను తెలుసుకుంటా అంటావు. కాబట్టి మేము కూడా ప్రజల్లోనే తెలుసుకుంటాం. కాబట్టి ఏదైనా సర్కుల్లో మీరు రండి మేము వస్తాం, లేదు లేదంటే మీ ఇంటికి రండి మీ ఇంటికి వస్తాం మేము. వాళ్ళు రైతు బిల్లు పంపేయండి మేము వస్తాం, కూర్చొని మాట్లాడదాం. దాంట్లో ఏ ఇబ్బంది ఏమి ఉండదు మాకు కూడా. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకునే రాబో రోజుల్లోన్నా మరి ఎమ్మెల్యే గారు అభివృద్ధి గురించి మాట్లాడాలా, మరి మేము కూడా సహకరిస్తాం అభివృద్ధి కంటే. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు పోవాలని చెప్పి నేను ఎమ్మెల్యే గారిని నేను కోరుకుంటున్నాను. ఉండు ఒక రెఫరీగా, ఒక న్యాయవాది అంటే ఎమ్మెల్యే కాబట్టి నీకు బాధ్యత ఇది. కాబట్టి మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఎమ్మెల్యే గారికి, ఎప్పుడు పెడతావు డేటు, లేదా మేమే డేట్ పెడతాం నువ్వు రా, వాళ్ళు విలంబిస్తాం, ఏదో ఒకటి సమాధానం చెప్పండి మాకు. కాబట్టి రాబో రోజుల్లో ఇటువంటివి నిరాహార ఆరోపణలు చేస్తే తప్పకుండా మరి మేము కూడా చట్టపరంగా మేము కూడా చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే రాజకీయం చేయండి, మీ రాజకీయాలు మీరు చేయండి, మా రాజకీయాలు మేము చేస్తాం. ఏం చేసినా ప్రజల కోసమే రాజకీయం చేసేది. రాజకీయాల గురించి మాట్లాడదాం తప్పితే ఏదో వాళ్ళని కించపరచాలా, వాళ్ళు అంటే గిరి గిరిగ్రేట్ చేయాలా, ఇట్లా భయభ్రాంతులు చేసే వాళ్ళ ముందు ప్రెస్ మీట్ రారు, నా గురించి మాట్లాడరు అని అనుకుంటాం ఏమో తప్పితే ఇది ఏ ఊరు మేము భయపడము, భయపడే ప్రసక్తి లేదు. ఈరోజు నువ్వు వచ్చినావు కొత్తగా మా ఆదోనికి, మేము దాదాపుగా మా తాతల కాలంలో డెబ్బై ఎనభై నుండి ఇక్కడ ఉన్నాం మేము.
దాదాపుగా ఇరవై ఏళ్ళు మేము రాజకీయం చేసినాం ఇక్కడ నుండి. మేము భయపడం, ఎవరికి భయపడం, అటువంటి భయపడే ప్రసక్తే లేదు. ఎమ్మెల్యే కాదు కదా, ఎవరు వచ్చినా కానీ మేము సమాధానం చెప్పి రెడీగా ఉన్నాం. అంతేగాని ఈరోజు ఉండొచ్చు, గవర్నమెంట్ ఉండొచ్చు, గవర్నమెంట్ ఉందా అని లేకుండా మా ఎక్కువ రాజకీయం అంటే ఒకటే రాజకీయం అది. గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక రాజకీయం, గవర్నమెంట్ లేకున్నప్పుడు ఒక రాజకీయం చేయం మేము ఇప్పుడు. ఎందుకంటే ఆదోని పేరు అందరికీ బాగా తెలుసు ఇటువంటి రాజకీయాలు. కాబట్టి మీరు కూడా ముందు ముందు కూడా మరి మేము మేము ఎక్కువ చెప్పం. మేము ఒక ఎమ్మెల్యేగా మేము కూడా మిమ్మల్ని గౌరవిస్తాం. ఏమన్నా మా పనులు ఉంటే కూడా మీ దగ్గరకు రావాల్సిన పరిస్థితి వస్తుంది, మేము కూడా మీ దగ్గరకు వస్తాం. అందరూ కలిసిమెలిసిగా ఆదోని ప్రజలకు మేలు చేసే ఆలోచన చేయాలి తప్పితే పోయినంత మాత్రము ఇంకా ఇదే చేసుకుంటూ పోతే మరి రాబో రోజుల్లో మరి మీరే ఆలోచన చేస్తారు, మరి పరిణామాలు ఎలా ఉంటాయో అనేది మీరు కూడా ఆలోచన చేస్తారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి రాబో రోజుల్లో ఎమ్మెల్యే గారు కూడా అందరినీ కలిసికట్టుగా కలుపుకోపోతే మేము కూడా ఎమ్మెల్యే గారు సహకరిస్తాం. కాబట్టి ఈ జగనన్న కాలంలో ఏదైతే అవినీతి ఉందో వాళ్ళందరినీ పిల్లర్పించుకోండి. మరి మేము కూడా వస్తాం, ఎక్కడ కావాలంటే అక్కడ మేము వస్తాం. కూర్చొని అది ఎక్కడ ఏమనేది జరిగింది అనేది విచారణ తర్వాత, గవర్నమెంట్ విచారణ అది ఇప్పుడు కాదు, అది ఇంకెప్పుడైతే అది నువ్వు లెటర్ ఇచ్చిన మాత్రాన అప్పుడే ఇప్పుడు వచ్చి ఇమ్మీడియట్ గా మేము చేయరు. కానీ ఆదోని నువ్వు ఉన్నావు కాబట్టి, ఆదోనిలో మేము ఉన్నాం కాబట్టి, రైతులు ఆదోని వాళ్ళు కాబట్టి మరి వాళ్ళని మేము మీరు కూర్చొని మాట్లాడదాం. ఎవరికి ఇచ్చినావు, ఎవరికి ఇచ్చారు, ఎంత ఇచ్చారు అనేది డీటెయిల్ గా ప్రతి ఒక్క రైతుని పిల్లంపేయండి. ఈ మా ఇక్కడ ఎవరైతే ఉన్నారో యాభై మంది అంటే ఎక్కడైతే పేర్లు ఇచ్చారో వాళ్ళంతా వస్తాం. దాని ఏదన్నా అక్కడే బయటపడుతుంది. ఈ విచారణ విచారణ అవసరం లే. ఇప్పుడు విచారణ అంటే కాదు, నాలుగేళ్ళు కాదు, మీ గవర్నమెంట్ పడినా కానీ విచారణ కాదు, అంతే, ఏం జరగదు. కానీ తక్షణమే ప్రజలకి అంటే తెలాలంటే, ఈ వాస్తవాలు తెలాలంటే తప్పక అరవై ఐదు మంది రైతులు బిల్లంపేయండి. మేము ఇక్కడ ఎవరైతే కూర్చున్నామో మేమంతా వస్తాం, మీరు రాండి ఒక రెఫరీగా. అది ఏమనేది ఇక్కడే వాస్తవాలు మనమే బయట పెట్టుకుందాం. కాబట్టి ప్రజలు కూడా ఆలోచన చేస్తారు. మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎమ్మెల్యే కూడా తక్షణమే చర్య తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.